ఈ రోజు ఉదయం బీఆర్ఎస్ నాయకులు మా ఇండ్ల వద్దకు, పొలాల వద్దకు వచ్చి మమ్మల్ని బలవంతంగా తీసుకెళ్లి వద్దు వద్దు అంటున్న బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పారని, మేము అందరం కాంగ్రెస్ పార్టీని కొనసాగుతామని స్పష్టం చేశారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమని, అందుకే నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో నిన్ననే చేరామని అన్నారు. ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ నీడలోనే కొనసాగుతామని, నవీన్ గుప్తా నాయకత్వంలో పనిచేసి గ్రామాల అభివృద్ధికి మరియు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు నవీన్ గుప్తా, గంగపుత్ర సంఘం నాయకులు నాగేష్, కాముని కిషన్, గంగారాం, కృష్ణ, సత్తయ్య, కిషన్, జీడిపల్లి నాగరాజ్, పూస నాగరాజ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు వారాల గణేష్, సత్తయ్య, ఈసారప్ రాజుగౌడ్, బాసంపల్లి ప్రభులింగం గౌడ్, వజ్జశ్రీను, లస్కరి ఆంజనేయులు, నారాయణ, ఈసారప్ శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము అందరం కాంగ్రెస్ పార్టీలను ఉంటాం, కొనసాగుతాం.
కొనసాగి కొనసాగుతాం.
మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాము.
మేము అందరం గంగపుత్ర సంఘంలో అందరం కలిసి మన కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీలో ఆధ్వర్యంలో కొనసాగుతాం.
పార్టీలో కొనసాగుతాము.
అయితే ఒక మాట చెప్పు చెప్పు.
ఆవుల రాజిరెడ్డి మరియు ఆంజనేయులు గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి బలవంతంగా మాకు బీఆర్ఎస్ కండువా కప్పినారు. కానీ మేము కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఇంకా ఇంకా మాట్లాడు.
అయితే.